అమ్మ డైరీలో కొన్ని పేజీలు బుక్ మీరు ఎవరైనా చదివారా ఫ్రెండ్స్? నేనైతే చదివాను. మా తమ్ముడు నాకు ఇచ్చాడనమాట. వాడు ఇచ్చినప్పుడైతే, రే ఇంత పెద్ద బుక్ నేను ఎలా చదవాలి, అసలు నేను 10 నిమిషాలు కూడా కూర్చోలేను, నేను ఎలా చదవగలను రా అన్నాను. అక్క నీకు ఓపిక ఉన్నప్పుడు, నీకు చదవాలనిపించినప్పుడు చదువు. నేనైతే చదివాను, చాలా బాగుంది అక్క. చదువుతూ ఉన్నాను. ఫస్ట్ అసలు ఈ బుక్ చదివింది నేను సంతోషంతో ఏడ్చాను, బాధపడ్డాను చాలా. అసలు ఈ బుక్తో పాటు నాకు చాలా నేర్చుకొని కూడా నేర్చుకున్నాను. ప్రేమ అంటే చిత్రవధ చేయడం, ప్రేమ అంటే ఏడవడం, బాధ పెట్టడం కాదని నేను అర్థం చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈ బుక్ చదవండి. రవిమంత్రి గారు రాసిన ఈ బుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఆయనకి ఇన్ని మాటలు ఎలా అనిపించిందో, ఈ బుక్ ఎలా రాయాలనిపించిందో కూడా నాకు అసలు ఈ బుక్ చదువుతుంటే చదివినట్టు అస్సలు అనిపించలేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. ఆ రవిమంత్రి గారు కథ చెప్తుంటే నేను అక్కడ కూర్చొని విన్నట్టే అనిపించింది. ఆ స్టోరీలోకి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వాళ్ళున్న ప్లేస్లో నేను వెళ్ళినట్టే ఫీల్ అయ్యాను.
ప్రేమంటే చచ్చిపోవడం కాదు, రాసి రంపాన పెట్టడం కాదు. అసలు ఎంత వీళ్ళ ప్రేమ అయితే, రామ్ సారికా ప్రేమ అయితే అద్భుతం అండి. సూపర్ బుక్ అయితే. ఈ బుక్లో నాకు అనిపించిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ఖచ్చితంగా చదవాల్సిన బుక్ ఈ బుక్ చదవండి. ఖచ్చితంగా మీకు ఏమనిపిస్తుందో వచ్చి నాకు కామెంట్ చేయండి. అప్పుడు నాకైతే చాలా అనిపించింది అనమాట. సారిక రామ్ ప్రేమ, ప్రేమించుకున్న ప్రతి ఒక్కరూ ఇలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందో కదా. అసలు ప్రేమ అంటే ఏంటి, ఇదేనా? కావాలి, ఇవ్వాలి, ఏడ్పించాలి అని కాకుండా అసలు బ్రతకడం ఎలాగో వీళ్ళు ఈ బుక్ చదివిన తర్వాత నాకు అర్థమైందనమాట. నేను అసలు మాటల్లో కూడా చెప్పలేను, అంత బాగుంది ఈ బుక్కు. నందు ప్రేమ అయితే భలే నవ్వొచ్చిందనమాట. నందు ప్రేమ గురించి చెప్తుంటే సారికాకి నాకు చాలా నవ్వొచ్చేసింది. తర్వాత రామ్ ప్రేమ అసలు ఎంత బాగా ప్రేమించాడో, అంత బాగా అర్థం చేసుకున్నాడు సారికాని. భలే అనిపించింది నాకు ఈ బుక్ చదువుతుంటే. చదువుతున్న అసలు అనుభూతే వేరండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో చదవాలి, ఏదైనా చదవాలి అని అంటే ఈ అమ్మ డైరీలో కొన్ని పేజీలు ఈ బుక్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చదవండి. ప్రేమ అంటే ఏంటో నిజంగా 100% అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నా ఛానల్ తరపున నేను ఏదో నా సంతోషాన్ని, నేను చదివాను కదా, ఆ సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని నేను వీడియో అయితే చేశాను. మర్చిపోకుండా ఈ బుక్ అందరూ చదవండి. ఈ బుక్లో నాకు నచ్చిన కొన్ని విషయాలైతే ఉన్నాయి. కోపం, బాధ వేసినప్పుడైతే అన్నం అస్సలు తినబుద్ధి కాదు కదా. నాకైతే అలాగే ఉండేదన్నమాట. ఎక్కువ కోపం వచ్చినా, ఎక్కువ బాధ కలిగినా నేను అస్సలు అన్నం తినేదాన్ని కాదు. కానీ అలాంటప్పుడే ఎక్కువగా అన్నం తినాలి, ఎక్కువగా ఏదైనా సరే తింటూ ఉండాలన్నమాట. సారిక అయితే భలే చెప్పారనమాట, నాకు భలే నచ్చింది. ఏదైనా సరే లోపల దాచుకొని బాధపడకూడదు, కోపం ఎంతైనా సరే చూపించేస్తే అంతటితో అయిపోతుంది అనే విషయం అయితే నాకు చాలా బాగా నచ్చింది.
నేర్చుకున్నాను నేను. ఆ మంచి మాటలు కొన్ని చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని నేను నేర్చుకున్నాను. అలా ఉండడానికి కూడా ట్రై చేస్తానన్నమాట. ఈ బుక్ అంత బాగుందన్నమాట. చదువుతారు కదూ, చదివి నాకు కామెంట్ చేస్తారు కదూ. Okay friends, bye.